రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున కోల్పోయిన సిద్ధిని తిరిగి పొందే విద్య గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. కోల్పోయిన సిద్ధి అంటే ఏమిటి? సాధకులు కఠోరమైన మంత్రదీక్షలు చేసి మంత్రాన్ని సిద్ధి చేసుకోవడం జరుగుతుంది. కానీ సాధకుడి యొక్క శత్రువు కావచ్చు, లేదా తనతో సాన్నిధ్యంగా ఉన్నవారు ఎవరైనా మంత్ర విద్యలు నేర్చుకున్న వాళ్ళు అతని మంత్రాలు పనిచేయకుండా కట్టువేయడము చాలా సందర్భాలలో జరుగుతూనే ఉంటుంది. దీనినే ఒక రకంగా శక్తి కోల్పోవడము, సిద్ధి కోల్పోవడం అంటారు. ఈ ప్రకారంగా శత్రువులు సాధకుల యొక్క మంత్ర విద్యలను పనిచేయకుండా వారి శక్తులను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. సాధకుడు ఎంత జపం తపం చేసినా కూడా సాధకుడికి కొంచెం కూడా శక్తి అనేది ప్రాప్తి కలగదు. ఇలా కోల్పోయిన విద్యను తిరిగి పొందే ఉపాయమే ఈ వీడియోలో మీకు వివరిస్తాము. ముందుగా సిద్ధి చేసుకున్న విద్య ఎలా కట్టుబడుతుందో తెలుసుకుందాము. అలా జరగడానికి గల కారణాలు కూడా తెలుసుకుందాము. సిద్ధి చేసుకున్న విద్యను దుర్వినియోగం చేయడం వలన సాధకుడు సిద్ధిని కోల్పోతాడు. విద్య నేర్పిన గురువును అవమానించడం మరియు గురుద్రోహం చేయడం ద్వారా సాధకుడి విద్యలు సిద్ధులన్నీ కోల్పోతాడు. కారణం ఏమిటి? ఒక సాధారణ వ్యక్తి సాధకుడిలా మారడానికి కారణం ఒక గురువు, సరైన గురు బోధన. అన్ని రకాల విధి విధానాలను, నియమనిష్టలను సాధకుడు పాటించే విధంగా చాలా జాగ్రత్తగా గురువు ఒక వ్యక్తికి విద్యలు నేర్పి అతన్ని ఒక గొప్ప సాధకుడిగా మార్చడం జరుగుతుంది. సాధకుడి జీవితము పరివర్తనం చెందే విధంగా చేసేదే గురువు. ఆ గురువునే దుర్భాష మాట్లాడడము, గురుద్రోహం చేయడము, గురు మాటకు విలువనివ్వకపోవడము, ఈ ప్రకారంగా చేసే సాధకులు ఖచ్చితంగా గురువు ద్వారా పొందిన ప్రతి ఒక్క మంత్ర సిద్ధి, మంత్ర విద్యను కోల్పోతారు. ఇది నూటికి నూరు శాతము పచ్చి నిజం. అలాగే సాధకులు మంత్రానుష్ఠానాలు చేసేటప్పుడు శ్రద్ధతో, ఏకాగ్రతతో, భక్తితో అనుష్ఠానాలు చేస్తారు. ఆ శక్తి యొక్క మంత్రసిద్ధి పొందిన తరువాత మంత్రాలను ప్రయోగిస్తారు. కానీ ఆ శక్తికి సరైన సమయానికి విధి విధానాలతో పూజలు చేయడము, దీపారాధన చేయడము, నైవేద్యాలను సమర్పించుకోవడము చేయరు. ఈ ప్రకారంగా కూడా సాధకుడు శక్తిని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల కూడా సాధకుడి శక్తి తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి, లేదా సాధకుడి నుంచి శక్తి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అనగా సాధకుడు సిద్ధిని కోల్పోవడం జరుగుతుంది. ఒక గురువు కాకుండా పది పది మంది గురువులతో సంబంధాలు పెట్టుకొని అక్కడొక విద్య, ఇక్కడొక విద్య, అక్కడో మంత్ర విద్య, ఇక్కడో మంత్ర సాధన, ఈ ప్రకారంగా చేస్తూ ఎటూ కాకుండా పోతున్నారు.
ఒక గురువును నమ్ముకున్నప్పుడు ఆ గురువుతోనే చక్కగా అన్ని విద్యలు నేర్చుకొని ముందుకెళ్ళాలి. ఒకవేళ గురువు దగ్గర ఫలానా విద్య లేని సందర్భాలలో ప్రత్యేకంగా గురువు అనుమతి తీసుకొని వేరే గురువులని సంప్రదించవచ్చు. కానీ ఈ రోజులలో అలాంటి సాధకులు లేరు. తక్కువ సమయంలో సాధకులకు సిద్ధులు కావాలి. అందుకని ఒక గురువు కాకుండా పది పది మంది గురువులతో సంబంధాలు పెట్టుకొని ఆ గురువు దగ్గర విద్య నేర్చుకుని ఈ గురువు దగ్గర విద్య నేర్చుకుని ఒక అద్భుతమైన సాధకుడిలాగా మారడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఏ సాధకుడైనా లక్ష్యాన్ని చేరుకునేందుకు ఒకటే దారిని ఎంచుకోవాలి. పది పది దారులు ఎంచుకుంటే ఎటు కాకుండా పోవడం జరుగుతుంది. ఈ ప్రకారంగా గురువునే సరిగ్గా ఎంచుకోవడంలో సాధకుడికి అవగాహన లేకపోవడం వల్ల అతను సాధనలు సరిగ్గా చేసుకోలేడు, సిద్ధి పొందలేడు. ఇప్పుడు చెప్పబోయే విషయము ఆలోచించవలసిన విషయం. చాలా సందర్భాలలో చాలా సాధకులు ఎదుర్కొంటారు. ఏమిటి? శత్రువులు విద్యలు నేర్చుకున్న వారైతే, సాధకుడి కంటే గొప్ప విద్యలు నేర్చుకున్న వారైతే ఖచ్చితంగా సాధకుడి విద్యలను కట్టువేయడం జరుగుతుంది. సాధకుడి విద్యలు పనిచేయకుండా చేయడం జరుగుతుంది. సాధకుడి మంత్రశక్తిని బలహీనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సాధకుడి కంటే సాధకుడి శత్రువు ఎక్కువగా మంత్ర విద్యలు నేర్చుకున్న వ్యక్తి అయితే, ఎక్కువగా మంత్ర సాధనలు చేసిన వ్యక్తి అయితే, ఒక సాధకుడైతే ఖచ్చితంగా సాధకుడి మంత్ర విద్యలు అనేవి కట్టుపడిపోవడం, సాధకుడి మంత్ర విద్యలు ప్రయోగించినా కూడా ఆ ప్రయోగాలు విఫలమవడం అనేది మాటి మాటికి జరుగుతుంది. ప్రతి సాధకులు కూడా మంత్రసిద్ధి పొందిన తర్వాత ఇంకా సిద్ధి కలిగింది కదా, నేను ఎందుకు మంత్రజపం చేయాలి, అవసరం ఉన్నప్పుడే ప్రయోగిస్తాను, వినియోగిస్తాను అంటే అలా కుదరదు. మంత్ర ఊర్జా శక్తిని రోజు పెంచుకుంటూ వెళ్ళాలి. ప్రతిరోజు మంత్రజపం చేయాలి. ఏదో అమావాస్య రాగానే, పౌర్ణమి రాగానే, ఫలానా జయంతి రాగానే నేను మంత్ర అనుష్ఠానం చేస్తాను, నేను సిద్ధి చేసుకుంటాను, ఆ తర్వాత ఇంకా నేను అసలు జపమే చేయను, జపమాలని నేను స్పర్శ చేయను అనుకుంటే అలాంటి వ్యక్తులు సాధకులుగా పనికిరారు. మంత్రశక్తిని ఎప్పటికప్పుడు జాగృతం చేసుకుంటూ ఉండాలి. మంత్రశక్తిని పెంచుకుంటూ ఉండాలి. తద్వారా శరీరంలో అద్భుతమైన ఊర్జాశక్తి అనేది రావడం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, సాధకులకు వారి విద్యలు కట్టుబడ్డాయి, పని చేయట్లేదు, ఎవరో వారి యొక్క విద్యలను వారి నుంచి తీసుకున్నారు అనే విషయాన్ని ఏ ప్రకారంగా తెలుసుకోగలుగుతారు? ఉదాహరణకి సాధకులు ప్రయోగించే మంత్రాలు పనిచేయకపోవడము, రాత్రి సమయంలో సాధకుడికి భయం వేయడం కానీ, గుబులు గుబులుగా అనిపించడం కానీ, అలాగే అకస్మాత్తుగా సాధకుడి శరీరం బలహీనమవ్వడము, సాధకుడు ఎంతసేపు జపం చేసినా కూడా అతనికి శక్తి ప్రభావం అనేది కనిపించకపోవడము, ఇలా ఎన్నో రకాల అనుభవాలు జరుగుతాయి. ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
ఎక్కువగా తలనొప్పి రావడము, సాధకుడు నిద్రిస్తున్న సమయంలో భిన్న భిన్నమైన రూపాలు, భిన్న భిన్నమైన సంఘటనలు కలలో గుర్తు రావడము, అలాగే సాధకుడు మరణించినట్టు కానీ ఏదో కీడు జరుగుతున్నట్టు కానీ మాటి మాటికి ఒకే విధమైన కలలు రావడము, ఇది కూడా సాధకుడు తన శక్తిని కోల్పోతున్నాడు అనే సంకేతం. ఎక్కువ శాతం అయితే శత్రువుల నుంచే ఇలాంటి ప్రయోగాలు జరిగే సందర్భాలు ఉంటాయి కనుక సాధకులు జాగ్రత్తగా ఉండాలి. ఈ రకమైన సమస్యల నుంచి సాధకుల విద్యలను తిరిగి పొందేందుకు మరొక వీడియోలో అద్భుతమైన విద్య అనేది అందించడం జరుగుతుంది. రాబోయే వీడియోలో ఆ మంత్ర విద్య ద్వారా కోల్పోయిన సిద్ధిని తిరిగి సాధకులు పొందవచ్చు. ఇలాంటి సాధనలు అనుభవజ్ఞులు చేయాలి, గురు పర్యవేక్షణలో చేయాలి, సొంత ప్రయోగాలు చేయకూడదు. మంత్రానుష్ఠానాలను అంత తేలిగ్గా దయచేసి సాధకులు తీసుకోకూడదు. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల తీవ్రమైన దుష్ప్రభావం అనేది సాధకుడి జీవితంలో పడవచ్చు ఉగ్ర విద్యలు నేర్చుకునే సందర్భాలలో. ఇది ఈరోజు వీడియో. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.